Welcome to my channel అండి. పద్మజ అమ్మమ్మ. మనకు లక్ష్మీదేవి ఇంట్లో నిలవ ఉండాలి, స్థిరంగా మన ఇంట్లోనే ఉండాలి. లక్ష్మీదేవి ఎటు వెళ్లకుండా మన ఇంట్లో ఉండాలంటే లక్ష్మీదేవి చంచల స్వభావం అండి. ఈ నిమిషం ఉన్నట్లు ఉంటుంది, వచ్చే నిమిషంలో వేరే మారుతూ ఉంటుంది. కాబట్టి ఏం చేయాలా, ఇల్లంతా శుభ్రం పెట్టుకోవాలా, ఇల్లంతా మూలల్లో కూడా శుభ్రం పెట్టుకోవాలా, బీరువాలు అన్నీ కూడా శుభ్రం పెట్టుకోవాలా, అల్మర్లన్నీ శుభ్రం పెట్టుకోవాలా. పెట్టుకుంటే ఎప్పటికీ మనకి లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది. ఎప్పుడు కూడా మన ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలంటే మనం అన్ని విధాలా శుభ్రంగా ఉంచుకుంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది. పూజ కూడా, పూజ అనేది కూడా మనము లక్ష్మీదేవికి చాలా బాగా పూలతో, ఎర్రటి పూలతోటి, మందారం పూలతోటి, చామంతి పూలతోటి, సన్నజాజి పూలతోటి పూజించామనుకోండి. కలువ పూలైతే ఇంకా అండి, ఎందుకంటే ఆమె పుట్టింది అదే దాంట్లోనే కలువ పూలు, కలువ పూలు పుట్టిన దా చెరువులోనే కదా ఆమె కూడా పుట్టింది. అందుకని కలవ పూలు అంటే కూడా చాలా ఇష్టము. కలవ పూలతో పూజ చెయ్యండి లక్ష్మీదేవికి. లక్ష్మీదేవికి కలవ పూలతో వచ్చి పూలు పూజ చేస్తే మన ఇంట్లోనే ఉంటుంది. మళ్ళీ మనము గులాబీలు, చామంతులు, మందార పూలు వీళ్ళని మనం గంధం, పన్నీరులో గంధం, ప్లేట్లో గంధం వేసుకుని గంధంలో పన్నీరు కలిపి సువాసన కలిగింది పచ్చకర్పూరం వేసి కలిపి దే ఆ పూలని ఆ ఆ ఒక గంధంలో ముంచి దేవునికి అర్చన చేయాలండి. అష్టోత్తరం చేస్తే మనకి లక్ష్మీదేవి ఉంటుంది. మనం గంధంలో పన్నీరు, పచ్చకర్పూరము ఇవన్నీ వేసి కలుపుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. పెట్టుకుని మనం పూలని గంధంలో ముంచి దేవునికి అర్చన అష్టోత్తరం చేయండి. అష్టోత్తరం చేశారంటే మీకు లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. మళ్ళీ వెండి పూలు, వెండి పూలతో కూడా చేసుకోవాలి. ఆ వెండి పూలు ఇప్పుడు బంగారంలో ముంచినవి వస్తున్నాయి అన్నట్లు. అవి మా ఇంట్లో నేను చూపించా మీకు. ఆటిలతో కూడా చేసుకోండి, బాగుంటుంది. ఓ నిమిషం ఆపు. ఇగోనండి వెండి పూలు బంగారము నీళ్ళతోటి ముంచినవండి. కొంచెం ఖరీదు ఎక్కువ అవుతుంది, ఇవే తీసుకున్నాను నేను. ఎందుకంటే బంగారం పూలు చేయించాలంటే చేయించగలమా, లేం కదా. కాబట్టి వెండి పూలని బంగారం చూపించండి. ఇవి వెండి పూలని బంగారం వాటిల్లో ముంచి వేస్తారండి. ఇవి నూట ఎనిమిది.